అందరికీ నమస్తే, welcome to Amma Deevena channel. ముందుగా మీకు మీ కుటుంబ సభ్యులకు వినాయక చవితి శుభాకాంక్షలు. వినాయక చవితి రోజు వినాయక విగ్రహానికి కానీ ప్రతిమకు కానీ మనము జిల్లేడు పూల మాల వేస్తే చాలా ఇష్టమట ఆ స్వామివారికి. ఆ జిల్లేడు పూలతో మాల ఎలా తయారు చేయాలో ఈ వీడియోలో తెలుసుకుందామండి. మా అపార్ట్మెంట్లో దగ్గరలో ఉండే జిల్లేడు చెట్లు పువ్వులను చక్కగా తెంచి తీసుకువచ్చి శుభ్రం చేసి ఆరిన తరువాత ఇలా ప్లేట్లో సిద్ధం చేసుకొని ఒక పెద్ద సూది తీసుకొని దానికి దారం గుచ్చి ఇక్కడ నేను వీడియోలో చూపించిన విధంగా పువ్వు వెనక వైపు నుంచి సూదిని గుచ్చితే చక్కగా పూలమాల అనేది వస్తుంది. చాలామంది ఈ పువ్వులకు రెక్కలు ఉంటాయి కదండి, అవి తీసేసి ఆ మొగ్గ భాగం ఉంటుంది కదండి, దాంతో కూడా చక్కగా మాలను తయారు చేసి స్వామివారికి అలంకరించవచ్చు. నేను పోయిన సంవత్సరం ఒక అంటే ఇలా కాకుండా వేరే విధంగా ఈ పూలతోనే మాలను ఎలా తయారు చేయాలో ఆల్రెడీ Amma Deevena ఛానల్లో అప్లోడ్ చేశానండి. అది చూడడానికి చాలా అందంగా ఉంటుంది. అందువలన ఈ సంవత్సరం అయితే ఇలా ట్రై చేస్తున్నాను. ఇదైతే పూలు కట్టని వాళ్ళు అంటే తెలియని వాళ్ళు కూడా చక్కగా సూది దారం తీసుకొని ఇలా మాలను తయారు చేసి వినాయక చవితి రోజు విఘ్నేశ్వరునికి అలంకరించవచ్చు. ఒకదాని తరువాత ఒకటి చక్కగా పువ్వులను సూదిలో గుచ్చి ఇలా తయారు చేసుకోవాలి. వినాయక చవితికి మనము ఉండ్రాళ్ళు, కుడుములు, మోదకాలు తయారు చేస్తాం కదండి. ఆల్రెడీ మూడు రకాలు సింపుల్గా ఎలా తయారు చేయాలో శారదాస్ ఛానల్లో వీడియో అప్లోడ్ చేశానండి. చాలా చక్కగా ఉపయోగపడుతుంది. ఏమీ వంట తెలియని వాళ్ళు కూడా ఆ వీడియో చూస్తే మూడు రకాల నైవేద్యాలను స్వామివారికి తయారు చేసి వినాయక చవితి రోజు సమర్పించవచ్చు. ఇక్కడ వీడియోలో చూపించిన విధంగా ఒక సైడ్ అంతా ఇలా పువ్వులు గుచ్చి దారం కట్ చేసి సూది తీసుకొని రెండో వైపు దారాన్ని సూదిలో గుచ్చాలండి. ఇలా చేసినందువలన మనము విగ్రహానికి కానీ పటానికి కానీ ఈ పూలమాలను అలంకరిస్తే చాలా అందంగా ఉంటుందండి. మనము ఒకే సైడు పువ్వులను గుచ్చితే మనకి ఆఫ్ వచ్చి రివర్స్లో వస్తుందండి. అందువలన చక్కగా దారం కట్ చేసి ఇటువైపుకి పెట్టుకొని ఇటువైపు పెట్టుకోవాలండి. చూడండి ఎంత చక్కగా వస్తుందో మాల అనేది. వినాయక చవితి రోజు ఎన్ని మాలలు అలంకరించినా స్వామివారికి ఎంతో ప్రీతికరమైన జిల్లేడు మాలను అంటే జిల్లేడు పూలతో తయారు చేసినటువంటి మాలను అలంకరించాలి. కింద కూడా కొన్ని పువ్వులను సూదిదారం వేసి చక్కగా అల్లి మనం కింద డిజైన్ లాగా కూడా పెట్టుకోవచ్చండి. అంతేనండి, ఎంత సింపుల్గా వినాయక చవితి రోజు వినాయక విగ్రహానికి కానీ పటానికి కానీ అలంకరించవచ్చు. మీకు ఉపయోగపడుతుంది అనుకుంటే లైక్ చేసి షేర్ చేయండి. మన Amma Deevena channel first time చూస్తుంటే మర్చిపోకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. శారదాస్ ఛానల్లో వినాయక చవితి రోజు ఏ ఏ నైవేద్యాలు స్వామివారికి సమర్పించాలో పూర్తి వివరాలతో వీడియో ఆల్రెడీ అప్లోడ్ చేశాను, చూడండి. తప్పకుండా మీకు ఉపయోగపడుతుంది అని అనుకుంటాను. ఈరోజు మధ్యాహ్నం నుంచి వినాయక చవితి అనేది తిథి వస్తుందండి. రేపు ఉదయాన్నే మనము స్వామివారికి పూజ చేస్తే చక్కని ఫలితాలు కలుగుతాయి. మీ ఇంట్లో పండగ పనులు ఎంతవరకు వచ్చినాయో కామెంట్ సెక్షన్లో తెలియచేయండి. చూడండి ఎంత అందంగా పూలమాల మనకు రెడీ అయినది. అంతేనండి ఈ వీడియో. నే వేరొక వీడియోతో మీ ముందుంటాను. Thank you.